Hello friends, good morning. Last time ఇంటర్వ్యూకి వెళ్ళాం కదండి, చాలామంది హలో హరి గారు గుడ్ మార్నింగ్. చాలా మంది ఆ ఇంటర్వ్యూ కోసం అడుగుతూనే ఉన్నారు, అదాన్ టీవీలో మీ ఇంకా ఇంటర్వ్యూ రాలేదా మూల్య అని చెప్పేసి. అయితే ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి వాళ్ళు ఇంటర్వ్యూ అయితే టెలికాస్ట్ చేయలేదండి. మళ్ళీ ఇంటర్వ్యూకి రమ్మని చెప్పారు, లేదంటే వాళ్ళు ఇంటికి వస్తామన్నారు అన్నమాట. బట్ నిజం చెప్పాలంటే వద్దని చెప్పేసేదాన్ని, అది ఎందుకో టెలికాస్ట్ అవ్వలేదు, పోన్లేండి ఇంకెప్పుడైనా చూద్దాం అని చెప్పి అనేసేదాన్ని. కానీ మీలో చాలా మంది నా ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నారు. అలాగే మీలో చాలా మంది వాళ్ళకి రిక్వెస్ట్లు పెట్టి నన్ను ఇంటర్వ్యూ చేయమని చెప్పి అడిగిన వాళ్ళు ఉన్నారు కదా. సో మీ ఆనందం కోసం నేను నిజం చెప్పాలంటే మళ్ళీ హరిగారిని రిక్వెస్ట్ చేసుకొని వెళ్తున్నాను అన్నమాట. సరే రండి, మన సబ్స్క్రైబర్స్ కోసమైనా మళ్ళీ ఇంటర్వ్యూ ఇద్దామని చెప్పి వాళ్ళు ఇంటికి వస్తామన్నారు. బట్ ఏంటంటే చెప్పాను కదా, కొంచెం ఇంటి దగ్గర గందరగోళంగా ఉంది ఎందుకులే అని, మనం వెళ్ళి స్టూడియోకి ఇస్తేనే, మనం వెళ్ళి స్టూడియోలో ఇంటర్వ్యూ ఇస్తేనే బాగుంటుంది. మీలో చాలా మంది కూడా అదే అలానే చూడాలనుకుంటున్నారు కాబట్టి ఇంటర్వ్యూని ఇంక సరే అని చెప్పేసి నేనే వస్తానని చెప్పి నైట్ అప్డేట్ చేశాను. ఇంకా వాళ్ళు ఈరోజు లేకుంటే మార్నింగ్ వచ్చి ఇంటర్వ్యూ చేసుకొని ఉంటారు. నేను ఇంకా బయలుదేరాను అన్నమాట. ఈరోజు పిల్లలు మార్నింగ్ స్కూలు, ఇక నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి వీళ్ళకి మార్నింగ్ ఏ స్కూలు, ఆఫ్టర్నూన్ వరకు అన్నమాట, ట్వెల్వ్ థర్టీ వరకు. వాళ్ళకి లంచ్ చేసి పెట్టేసి వచ్చేసాను తినమని చెప్పి. పిల్లలు వచ్చి ఇంకా హ్యాపీగా తినేస్తారు. కొంచెం జల్దీ వెళ్తే ఒక వన్ అవర్ ఇంటర్వ్యూ చేస్తారు కదా, సో మళ్ళీ రిటర్న్ అయిపోవచ్చు. ఒక వన్ అవర్ జర్నీ అనుకున్నా, కానీ కొంచెం టైం అయితే టెన్ ఫార్టీ అయింది. మేము వెళ్ళేసరికి ఇంకొక టెన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందా హరి? ఒక ట్వంటీ మినిట్స్ పట్టచ్చు మేబీ నాకు తెలిసి. రండి పోదాం. మీ లవ్ అండ్ సపోర్ట్ వల్ల మీకోసం <laughs> మళ్ళీ వెళ్తున్నా ఇంటర్వ్యూకి. వాళ్ళకి చెప్తాను ఈ ఇంటర్వ్యూ జల్దీ పెట్టేసేయండి అని. ఇప్పటికే వన్ మంత్ అయిపోయింది, చాలా వెయిట్ చేస్తున్నాము అమూల్య, అడిగి అడిగి విసిగిపోయారు నిజం చెప్పాలంటే. ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది చూసి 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 మొత్తానికి వచ్చేసాంలేండి. ఇంకా ఇంకొక పది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. ఇప్పటి వరకు ఫోన్ మాట్లాడుకుంటా వచ్చా మా అన్నయ్యతో, అందుకని ఇంకా వీడియో షూట్ చేసుకోలేదు. ఇంకా చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా, ఒక అప్డేట్ ఇచ్చినట్టు ఉంటుంది. మళ్ళీ ఏంటంటే లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు శారీ కట్టుకొని వెళ్ళా కదా, అదేంటిది అమూల్య గారిది హరి గారిది ఇద్దరిది డ్రెస్సులు మారిపోయి అనుకుంటారు. లాస్ట్ టైం కపుల్గా ఇచ్చాం ఇంటర్వ్యూ, ఈరోజు హరి రానంటున్నారు. ఏమో అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుంది ఏంటో తెలియదు నాకు. నేను సింగిల్గా ఇంటర్వ్యూ ఇస్తానా లేకపోతే కపుల్గా ఇస్తానా అనేది నాకు కూడా తెలియదు. నేను మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను ఏంటని చెప్పేసి. రండి వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది బంజారా హిల్స్ దగ్గర. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంది. ట్రాఫిక్ తప్పుకొని కొంచెం అటు వెళ్ళాలన్నమాట. రండి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో లాస్ట్ టైం అమూల్య గారితో ఒక ఇంటర్వ్యూ చేసాము. బట్ ఏంటంటే వీడియోలో చిన్న గ్లిచ్ రావడం వల్ల ఆ ఇంటర్వ్యూ మేము ఆ రోజు అప్లోడ్ చేయలేకపోయాము. బట్ అమూల్య గారు యాక్చువల్గా ఇంటికి రండి ఇక్కడ ఇంటర్వ్యూ ఇస్తా అని చెప్పినారు. బట్ తనే మళ్ళీ మెసేజ్ చేసి నేనే మీ స్టూడియోకి వస్తాను, అక్కడ ఇంటర్వ్యూ చేద్దామన్నారు. నిజంగా ఫస్ట్ thanks for that అండి. బట్ ఈసారి ఇంటర్వ్యూ ఈ రోజు అయింది. ఈ రోజు డేట్ వచ్చేసి Monday April first. April fool చేయట్లే నేను. ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూ ఈ టూ డేస్ లోనే రాబోతుంది. సో ప్లీజ్ స్టే ట్యూన్. చాలా మంచి విషయాలు అయితే మీకు తెలియబోతున్నాయి. అండ్ ఈ ఇంటర్వ్యూలో హరి గారు బాగా మాట్లాడారు. అమూల్య గారి గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా హరి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఖచ్చితంగా ఇంటర్వ్యూ చూస్తే మీరు మాత్రం తరోగా నవ్వుతారు. వీళ్ళ జర్నీ గురించి తెలుసుకొని ఇంకా బాగా వీళ్ళని అడ్మైర్ చేస్తారు. సో ఫస్ట్ అమూల్య గారు, మీకు ఎలా అనిపించింది ఇంటర్వ్యూ?
చాలా బాగా అనిపించిందండి. మళ్ళీ మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేనే వచ్చేసా ఇంకా.
అవునా? లేదు, I'm so happy for that అండి. సో మీరు మీ ఫేవరెట్ యూట్యూబర్స్ ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు కదా, మరి వీళ్ళ ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి తెలుసుకోవాలంటే ఒక టూ డేస్ మాత్రం వెయిట్ చేయండి, ఇంటర్వ్యూ అవుట్ అయిపోతుంది. అండ్ చూశాక డిలే చేయను, డేట్ కూడా చెప్పాను.
ఓకే, ఈసారి మాత్రం డిలే చేయకుండా కొంచెం ఎర్లీగా పెట్టండి.
ఇంటర్వ్యూ చూశాక మాత్రం మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Thank you.
Okay, thank you Sudheer garu.
Yeah thank you.
Interview అయితే చాలా బాగా జరిగిందండి. సో మీకు సుధీర్ గారు కూడా చెప్పారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే సారీ చెప్పారు. అలా జరుగుతూ ఉంటాయి. కానీ నేను మీ అందరికీ సారీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా రోజుల నుంచి, రోజులు కాదు మంత్ వన్ మంత్ అయిపోయింది కాబట్టి ఇంకా మీరు అడగడం కూడా విసుకుపోవడం కూడా తప్పులేదులేండి. ఇంకా తనను కూడా అడుగుతున్నారంట చాలామంది, ఏంటి ఇంకా అమూల్య గారు పెట్టట్లేదు మీరు ఇంటర్వ్యూ అది ఇది అని. ప్రాబ్లం అయితే ఇదండి. సో నాకు ఇది ముందు ఇన్ఫామ్ చేశారు, అంటే రీసెంట్గానే ఇన్ఫామ్ చేశారు. దాని తర్వాత ఏంటంటే తను ట్రిప్ వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ వెంటనే షూట్ అనేది చేసుకోవడానికి ఇబ్బంది అయిందన్నమాట, అంతే. హలో హలో హరి గారు,
ఉమ్.
ఫస్ట్ టైం ఇంటర్వ్యూ బాగుందా ఇప్పుడు బాగుందా? టు బి ఫ్రాంక్
రెండు బాగుంది.
రెండు బాగున్నాయా?
ఇప్పుడే బాగుంది.
అసలు వినిపించిందో లేదో కానీ రెండు బాగున్నాయంటండి. అదొక ఎక్స్పీరియన్స్, ఇదొక ఎక్స్పీరియన్స్, అంతేనా? నిజం చెప్పాలంటే ఈ రోజు ఇంటర్వ్యూలో కొంచెం టాక్టివ్గా కొంచెం మాట్లాడారు. హరి ముందే మీకు తెలుసు కదా, చాలా తక్కువ మాట్లాడతారు. నేనేమో గడకడక లోడ మాట్లాడతా. హ్యాపీగా బాగా అనిపించింది ఈసారి అయితే నిజం చెప్పాలంటే. లాస్ట్ టైం కొంచెం టీ టేక్ వల్ల నాకు కొంచెం ఏదోలా ఉండింది ఫీలింగ్. ఈరోజైతే బాగున్నా, హ్యాపీగా బాగా జరిగింది. అండ్ తొందరగా పెట్టేసేయండి ఇంటర్వ్యూ కూడా అని చెప్పాను. One one or two days అంతే మ్యాక్సిమం. రేపు పెట్టేస్తా ఉన్నారు, లేదంటే డే ఆఫ్టర్ టుమారో పెడతామని చెప్పారు. సో మీకు కూడా అందుకే నేను ఈ వీడియో కొంచెం ఎర్లీగా పెట్టేస్తా, ఎందుకంటే ఇప్పటికే చాలా వెయిట్ చేస్తున్నారు అని చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. అలాగే నన్ను అడగడమే కాకుండా చాలా మంది సుధీర్ గారిని కూడా అడిగి అడుగుతున్నారంట, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి, ఇంకా ఎందుకు పెట్టట్లేదు మీరు అది ఇది అని. నిజం చెప్పాలంటే వన్ మంత్ చాలా లేట్ అయిపోయింది. వెంటనే మళ్ళీ ఇంటర్వ్యూ చేసుకునే వాళ్ళు కానీ తను ట్రిప్ వెళ్ళిపోయారు కదా, సో కొంచెం అందువల్ల లేట్ అయిపోయింది అంతే. ఏమైందిలేండి, లేట్ కానీ లేటెస్ట్గా మంచి ఇంటర్వ్యూ అయితే మీకు రాబోతుంది కాబట్టి హ్యాపీగా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే నేను అప్డేట్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో ఇస్తాను, అలాగే యూట్యూబ్లో కూడా పెడతాను ఎప్పుడు టెలికాస్ట్ అవుతుందని. టెలికాస్ట్ అయిన లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, చూడని వాళ్ళు ఉంటే కనుక చూద్దరు కనుక హ్యాపీగా. హలో, లాస్ట్ టైం ఇంటర్వ్యూలో మా అన్న గురించి భలే చెప్పారు, ఈసారి ఆ టాపిక్కే రాలా.
ఫైనల్గా ఈరోజైతే అయింది. మేబీ ఈరోజు ఈవినింగ్ కానీ లేదంటే రేపు కానీ పెట్టేస్తామని చెప్పారండి. సో వెయిట్ చేస్తూ ఉండండి, నేను దాన్ని కూడా అప్డేట్ చేస్తాను అండ్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూనండి, నేను ఇన్స్టాగ్రామ్లో లింక్ అనేది ఇస్తాను. అలాగే మీరు ఆదాన్ టీవీలో చూడొచ్చు, ఈరోజు ఈవినింగ్ వస్తుందని చెప్పారు. మేబీ ఈరోజు లేదంటే రేపు, నాకు తెలిసి ఈరోజే వస్తుంది.
జస్ట్ ఇప్పుడే వచ్చా ఇంటికి. పిల్లలు వచ్చారు, లవ్లీ తిన్నది, లక్కీ తింటా ఉన్నాడు.
ఇద్దరం ఒకేసారి వేసుకున్నాం మమ్మీ.
నువ్వు తినేసావు ఫాస్ట్గా పప్పు.
వేసుకున్నాం. వాటర్ ఇస్తుంది మమ్మీ, డాడీ వాటర్ ఇస్తుంది.
క్లాత్ తిన నాకు క్లాత్ తీ అక్కడ దాని దగ్గర. ఇంటికి రాగానే వాటర్ ఇస్తుంది నా కూతురు.
చూసారు కదా, లక్కీ ఇంటికి, లక్కీ కానీ లవ్లీ కానీ మేము ఇంటికి రావడం ఆలస్యం, ఎవరైనా సరే, మేమే కదా ఎవరైనా సరే రాగానే వాటర్ ఇస్తారు. ఆ అలవాటు నేను వాళ్ళకి నేర్పించాను అన్నమాట. ఇక్కడ వీళ్ళు అర్బన్ కంపెనీ వాళ్ళు వచ్చారు ఏసీ సర్వీస్ కోసం.
హలో, ఇంటికి రాగానే ఏసీ సర్వీస్ పర్సన్ వచ్చారు. ఏసీ సర్వీస్ చేయించాం. ఆ రూమ్లో ఏసీ బీభత్సంగా యూజ్ చేసేస్తాడు లక్కీ, అందుకోసం అని చెప్పి గ్యాస్ అయిపోయింది, కూలింగ్ అస్సలు రావట్లేదు, అందుకే చేపించాం. ఈ రూమ్లో ఏమో బెటర్గానే ఉంది. ఏరా వీడియోలో చూపించట్లేదని మొన్న కూడా అలిగింది. ఏ హరే నువ్వు చూపించట్లేదు నువ్వు అని. ఇదిగోండి ఎన్ని సర్టిఫికెట్స్, బోల్డ్ అని సర్టిఫికెట్స్ వచ్చినాయి లవ్లీకి. దగ్గరకు అవసరం లేదులే, చెప్తే చాలు. Second rank,
Grand test
third rank zonal wise. ఏమో డిసిప్లిన్ కోసం నీట్ డ్రెస్ అంట,
N S T S
neatly dressed, డిసిప్లిన్గా ఉంట. లక్కీ లవ్లీ డిసిప్లిన్ కిడ్సే కదండి.
lucky కూడా డిసిప్లిన్.
లక్కీకి కూడా అంతే, డిసిప్లిన్ ఉంటారు వాళ్ళు ఇద్దరు అంతే. ఒకరిని తీయక్కర్లేదు, ఒకరిని వేయక్కర్లేదు.
ఇక మా ఇద్దరికి
వాళ్ళకు వాళ్ళకు పుట్టుకతో వచ్చేసింది డిసిప్లిన్.
డిసిప్లిన్. లక్కీ కూడా డిసిప్లిన్.
లక్కీకి కూడా డిసిప్లినే. లవ్లీకి ఏమో కంగ్రాచులేషన్స్ రా, ఫస్ట్ వచ్చేయాలి సరేనా.
ఎన్ఎస్టిఎస్సి అది ఇంపాసిబుల్ మాకు హుమైరా ఉండదు.
ఇంపాసిబుల్ అనొద్దు, హుమైరా ఉందంట అప్పుడు. ఇంపాసిబుల్ మమ్మీ హుమైరా ఉందంట, హుమైరాని క్రాస్ చేసేయాలి.
అప్పుడు చేసేది మమ్మీ హుమైరా కన్నా నేనే.
అట్లా నువ్వు నువ్వు అనుకోకూడదు, ఖచ్చితంగా చేస్తాను అనుకోవాలి, చేస్తావు. ఈరోజు మళ్ళీ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలండి, వెళ్ళాలి. అంటే ఫిట్ చేశారు కదా నాకేమో, అది కొంచెం బ్రేక్ అయినట్టుంది, ఊగుతుంది.
నేను కూడా రావాలి.
లవ్లీకేమో వన్ వీక్ ట్రైనర్స్ పెట్టుకున్నది కదా, సో కొంచెం వేరియేషన్ ఏమన్నా ఉంటుందేమో చూడాలి. దాంతోపాటు ఏంటంటే డాక్టర్ కూడా ఇంకా బాగా ట్రైన్ చేస్తామని చెప్పారు, అదొకసారి అందుకని తీసుకెళ్ళాలి. ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేసి నా దగ్గరవే, అమూల్య కలెక్షన్లోవే. మీరు కూడా తీసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. చాలామంది పెట్టండి అమూల్య జ్యువెలరీ పెట్టండి పెట్టండి అంటున్నారు. ఒక నిజం చెప్పాలంటే ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఒక పది నిమిషాలు కూడా మార్నింగ్ టైంలో పడుకోవడానికి టైం లేదు, అంత బిజీగా ఉన్నా. ఇంకా ఈ రెండు రోజులు కూడా కొంచెం బిజీ. చూడండి అసలు ఎన్ని బట్టలు ఉన్నాయో, నిన్న మడత పెట్టాలనుకున్నా కానీ మడత పెట్టలేకపోయా అన్నమాట. ఈరోజు ఇంక ఇంటర్వ్యూ అయిపోయింది కాబట్టి కొంచెం రిలాక్స్ అయ్యాను. ఇక్కడ నుంచి బ్యాక్ టు వర్క్ అన్నట్టు చేస్తా కంపల్సరీ. జ్యువెలరీ అంతా షేర్ చేస్తాను. అలాగే నైటీలు కూడా ఉన్నాయి ఇంకా. అలాగే ఉగాది వస్తుంది కాబట్టి కొంచెం ఆఫర్స్ పెట్టి శారీ కలెక్షన్ అంతా కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ చేయాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు అన్నం తినాలి, త్రీ అయిపోయింది టైం. వాళ్ళు రాకుండా ఉంటే వెంటనే రాగానే తినేసేవాళ్ళం. ఈరోజు పప్పు చేశాను, వీడియో చేయలేదు మీకు. బాగుందిందరా పప్పు? లక్కీ లవ్లీ వచ్చి పాపం వేసుకుని తినేసి ఉన్నారు పప్పు అన్నం. ఇంకా పోపు కూడా అంటే తాలింపు ఏం చేయలేదు, ఓన్లీ పప్పు మాత్రమే చేసా, అంటే ఫ్రై ఏం చేయలేదు, పికిల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి. అందులో టైం లేదు, మార్నింగ్ పిల్లలు ఎయిట్కి వెళ్ళగానే వీడియో పెట్టాను, ఇంకా టక్టకా రెడీ అవుతాం అనుకునే లోపలికే టైం అయిపోయింది, అప్పటికే నైన్ అయిపోయింది. అమ్మో టెన్కో టెన్ థర్టీకి వస్తానని చెప్పేసి ఇంకా టకటకా బయలుదేరాం. ఎగ్జాక్ట్లీ లెవెన్కి వెళ్ళానులేండి, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయా. ఇంకా ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చేసరికి నార్మల్ టైమే అయింది, వన్ ఫార్టీ ఫైవ్ అయింది. కానీ రాగానే తినుండేవాళ్ళం, బట్ ఇప్పుడు దాకా ఏసీ సర్వీస్ చేయించాం కాబట్టి లేట్ అయిపోయింది. ఇప్పుడు ఇంక తినాలి. పాప నా కోసం చూడండి కాసు కూర్చున్నారు హరిగారు. Hello hi. ఇంకా తినేసి ఈ బట్టలన్నీ మడత పెట్టేసి కొన్ని వీడియోలు అయితే షూట్ చేసుకొని ఓపిక ఉన్నా లేకపోయినా ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ అయితే చేస్తాను. ఒకసారి చూడండి, జ్యువెలరీ దగ్గరకు చూపిస్తా, ఆర్డర్ పెట్టుకోండి. ఇలాంటి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. చాలామంది బ్యాంగిల్స్ అడిగారు తీసుకురమ్మని. ఇవే కాదు ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి, నేను మీకు షేర్ చేస్తాను, ఓకేనా? ఇంకో చూడండి, రూబీస్ వచ్చాయి, కుందన్స్ వచ్చాయి, పర్ల్స్ వచ్చాయి. నిజంగా చూస్తే ఎలా అనిపిస్తున్నాయంటే అన్కట్ డైమండ్స్ ఉంటాయి కదా, అలా అనిపిస్తున్నాయి. దీని ప్రైస్ ఎంతో చెప్పనా? Only two ninety, shipping free. Single కూడా ప్యాకింగ్ అనేది చేసి ఆర్డర్ అయితే ఇస్తామండి. ఒక చిన్న చిన్న ఇయర్ రింగ్స్ తీసుకుంటే పంపిస్తారా అని అడిగారు కదా, పంపిస్తాం. మీరు ఒక్కటే ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా పంపిస్తాం, ఒక్కటే పర్సన్ టెన్ ఆర్డర్ చేసినా కూడా పంపిస్తాం. చాలా ఉన్నాయి నిజం చెప్పాలంటే ఇయర్ రింగ్స్ అయితే. బ్యాక్ సైడ్ కూడా చూపించమన్నారు కదా, చూపిస్తాను మర్చిపోకుండా నెక్స్ట్ టైం నుంచి ఇంకా. సో బ్యాక్ సైడ్ చూపించమని సజెషన్స్ ఇచ్చారు. అలా మీరు నాకు సజెషన్స్ ఇస్తే, అంటే నేను ఇప్పుడు బిగినర్ కాబట్టి స్టార్టింగ్ కదా, కొంచెం నాకు తెలిసేంత వరకు. ఇది చూడండి, ఇవైతే ఇంకా చాలా బాగున్నాయి. ఇవి వన్ నైంటీ రూపీస్ మాత్రమే. నేను అలా చాలా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అఫోర్డబుల్ ఉన్నవి అవన్నీ కూడా షేర్ చేస్తాను. సో ఇవైతే నేను మార్నింగ్ పెట్టుకున్నాను అన్నమాట, ఇంటర్వ్యూకి పెట్టుకుందాము బాగుంటుందని. బ్యాక్ సైడ్ ఎలా వస్తుంది, బాగున్నాయి క్వాలిటీ, నిజంగానే చెప్తున్నా కదా, బిలీవ్ చేయొచ్చు నన్ను మీరు. మీకు చీప్ చీప్ ప్రోడక్ట్స్ తీసుకొచ్చి <laughs> లేదంటే చీప్ జ్యువెలరీ ఇచ్చేసి అట్లా చెయ్యను నేను. హలో హలో తిందామా? పనుందా మర్రా? నా ఇయర్ రింగ్స్ అక్కడ ఉన్నాయి, సర్లే తినేసాక పెట్టుకుంటా. సరే అండి, ఇంకా భోంచేయాలి. రండి మీకు పప్పు చూపిస్తా. చాలామంది పప్పు అడిగారు ఎలా చేస్తున్నారు చూపెట్టండి అని, బట్ చూపించలేకపోయినా. ఈ వీక్లో అయితే కంపల్సరీ మీకు చూపిస్తా. నేను మార్నింగ్ హడావిడిగా చేసేసి వెళ్ళిపోయా ఫాస్ట్ ఫాస్ట్గా.
కొంచెం దూరం ట్రావెల్ అయ్యాక అమ్మో గ్యాస్ కట్టానా లేదా, లేదంటే శృతికి కాల్ చేసి చెప్పాలా, ఇలా ఆలోచించుకున్నా. రసం కూడా ఉన్నాయి కొన్ని, నిన్న రసం ఇదే ఇంకా ఫస్ట్ ఫస్ట్గా తినేసేయాలి ఇంకా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. ఖచ్చితంగా లైక్ చేయండి నచ్చితే. అలాగే ఆదాన్ టీవీలో ఈరోజు మన ఇంటర్వ్యూ వస్తుంది, చూడండి ఖచ్చితంగా.